ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. hara hara Mahadev. Shambho Shankara. hara hara Mahadev. Shambho Shankara.
Arunachala Shiva. ఆసేతు హిమాచలం పరితపిస్తున్న ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవాలని, సాక్షాత్ భగవత్ స్వరూపమైన ఆ కొండ చుట్టూ 14 కిలోమీటర్ల Giripradakshina చేయాలని 14 మంది మిత్రులతో స్వస్థలం జగిత్యాల నుండి మా అరుణాచల యాత్ర ప్రారంభించాం. ముందుగా అందరం జగిత్యాల బస్టాండ్కి చేరుకున్నాం. ఇక్కడ నుండి వరంగల్కి బస్సులో మా ప్రయాణం మొదలవుతుంది. జగిత్యాల్, కరీంనగర్ నుండి 4 గంటలు ప్రయాణించి చివరిగా వరంగల్ చేరుకున్నాం. బస్సు దిగి లగేజ్ తీసుకొని రైల్వే స్టేషన్ ముందు ఫోటో దిగి ఇంటి నుండి తెచ్చుకున్న ఫుడ్ అందరం షేర్ చేసుకుంటూ మా డిన్నర్ ముగించి train కోసం వెయిట్ చేస్తున్నాం. వరంగల్ నుండి కాట్పాడి జంక్షన్ వరకు వెళ్ళడానికి సంఘమిత్ర ఎక్స్ప్రెస్ ముందుగా బుక్ చేసుకున్నాం. 14 మందికి కూడా టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. కానీ సడన్గా రైల్వేస్ నుంచి ఒక మెసేజ్, మా train డైవర్ట్ అయ్యిందని. ఎలాగైనా యాత్ర చేయాలని తత్కాల్లో టికెట్లు బుక్ చేసుకొని పద్మావతి ఎక్స్ప్రెస్ బయలుదేరాం. 8 బెర్తులు మాత్రమే కన్ఫర్మ్ అయ్యాయి. అయినా అడ్జస్ట్ అయ్యి ఎలాగోలా మరుసటి రోజు ఉదయం 7 గంటలకి తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకున్నాం. తిరుపతి రైల్వే స్టేషన్లో సుందరీకరణ పనులు జరుగుతున్నాయి. రైల్వే స్టేషన్ నుండి నడుచుకుంటూ బస్టాండ్ శ్రీనివాసం బస్ స్టేషన్కి చేరుకున్నాం. 27వ నంబర్ ప్లాట్ఫామ్పై Tiruvannamalai, అదేనండి arunachalam వెళ్ళే బస్సెస్ బయలుదేరుతాయి. అందరం బస్ ఎక్కి ఇక్కడి నుండి బస్సులో Tiruvannamalai అరుణాచలంకి బయలుదేరాం. హోటల్ శరవణ భవన్లో టిఫిన్ బ్రేక్ కోసం ఆపారు. ఇందులో సాల్ట్ తక్కువ, కాస్ట్ ఎక్కువ అన్నట్లు ఉన్నాయి ఇందులో టిఫిన్స్. వేరే ప్రాంతాలకు వెళ్తే ఇంతే, అడ్జస్ట్ అవ్వాల్సిందే.
మరో 3 గంటలు బస్సులో ప్రయాణించి arunachalam చేరుకున్నాం. ఇదే arunachalam బస్టాండ్. అదే మనం రేపు Giripradakshina చేయబోయే arunachalam గిరి. బస్టాండ్ నుండి ఆటోలో రాజగోపురం వరకు చేరుకున్నాం. ఇక్కడ నుండి రూమ్ల కోసం మా వేట మొదలయ్యింది. 14 మంది ఉండడం వల్ల ఒకే దగ్గర రూమ్స్ దొరకడం కొంచెం ఇబ్బంది అయింది. ఒక 2 గంటలు వెతికిన తర్వాత సాధించాం. రాజా మహల్ లాడ్జ్లో మా అందరికీ రూమ్స్ దొరికాయి. ఫ్రెష్ అప్ అయ్యి సాంప్రదాయ దుస్తుల్లో దర్శనానికి బయలుదేరాం. ముందుగా అందరికీ ఆకలవుతుంది కాబట్టి ఆంధ్ర మెస్కి వెళ్ళాం. arunachalam లో మనకు తెలుగు ఫుడ్ దొరకాలంటే ఇది ఒకటే సరైన ప్లేస్. ఇంతకుముందు రాజగోపురం పక్కన ఈ హోటల్ ఉండేది. ఇప్పుడు రాజగోపురం ఎదురుగా ఉన్న రోడ్లో ఈ హోటల్ని కొత్తగా నిర్మించారు. 100 రూపాయలకి ఫుల్ మీల్స్. మన అన్నం మన కూరలు దొరికే arunachalam లో ఏకైక ప్రదేశం ఈ ఆంధ్ర మెస్. తిరిగి దర్శనానికి బయలుదేరాం.
ఓం నమః శివాయ. శంభో శంకర. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
50 రూపాయల స్పెషల్ దర్శనం లైన్లో నిల్చోగానే స్వామివారు ఊరేగింపుగా డప్పు చప్పులతో మాకు ఎదురయ్యారు. జగిత్యాల నుండి మా పిల్లలు వచ్చారు, వెళ్ళి కలుద్దాం అని స్వామివారే ఎదురుగా వచ్చినట్టు అనిపించింది. మది పులకరించింది.
చిన్నప్పుడు స్కూల్లో నేర్చుకున్న భక్తి గీతాలు, కీర్తనలు, పాటలు పాడుకుంటూ ఫోటోలు దిగుతూ దర్శనానికి ముందుకు కదిలాం.
உண்ணாமுலை உமையாளோடு உடனாகிய ஒருவன் பெண்ணாகிய திருமாமலை திருமாமணி திகழ மன்னார் அருமை.
అందరికీ మంచిగా స్వామివారి దర్శనమైంది. వీలున్న వాళ్ళు ఎలాగోలా మేనేజ్ చేసి మళ్ళీ ఒకసారి స్వామివారి దర్శనంకి వెళ్ళారు. జాంబిరెడ్డి మూవీ హీరోయిన్ ఆనందితో మీకు పెద్ద ఫ్యాన్ని మేడం అని చెప్పి సెల్ఫీ దిగి మళ్ళీ వాళ్ళతో ఒకసారి దర్శనంకి వెళ్ళాడు.
What an intelligent boy.
ప్రసాదాలు తిని పడుకున్నాం. Welcome to day 2. ఉదయం 4 గంటలకే అందరం రెడీ అయ్యాం గిరి ప్రదక్షిణకు వెళ్ళడానికి.
అరే మంచిగా వస్తున్నారా నేను?
SSM 2006 అంటే మేం చిన్నప్పుడు చదువుకున్న మా బడి శ్రీ సరస్వతి శిశు మందిర్ జగిత్యాల. మేమందరం 2006 ఎస్ఎస్సి బ్యాచ్ అదన్న మాట ముచ్చట.
బయట.
ఇక మొదలెడదామా?
కర్పూరం వెలిగించి స్వామివారిని కీర్తించి మా కాలినడక మొదలుపెట్టాం.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala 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 Arunachal Shiva Arunachal Shiva Arunachal
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
Arunachal Shiva Arunachala Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala Arunachal Shiva
మా డాక్టర్ బాబు డెంటిస్ట్.
Arunachal Shiva Arunachala Arunachal
14 కిలోమీటర్ల ఈ గిరి ప్రదక్షిణని ఉదయం 4 గంటలకే మొదలుపెట్టాం. మధ్య మధ్యలో ఆగుతూ రెస్ట్ తీసుకుంటూ ఈ ఆధ్యాత్మిక ప్రయత్నాన్ని ఆనందంతో అలసట రాకుండా ఆడుతూ పాడుతూ పూర్తి చేయడానికి ట్రై చేశాం.
Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala.
నీ పాదం దివ్య పాదం, ఆ పాదం దివ్య పాదం,
మార్కండేయుడి రక్ష పాదం, దివ్య పాదం, శివుని పాదం.
రక్షపాదం దివ్య పాదం.
Fantastic, super, mind blowing, unbelievable.
ఒక ఆశ్రమంలో సాంబార్ రైస్ పెట్టారు, టేస్ట్ బాగుంది. ఫైనల్లీ మోక్ష మార్గం దగ్గరికి చేరుకున్నాం. హాఫ్ అన్ అవర్ లైన్లో వెయిట్ చేస్తే మాకు అవకాశం దొరికింది.
ఇక్కడ ఎక్కడున్నా, ఎక్కడున్నా, ఎక్కడున్నా? నా జేబులో ఉంది.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్.
2 కిలోమీటర్స్ ఇంకొక 2 కిలోమీటర్.
ఫైనల్లీ 14 కిలోమీటర్లు నడిచి తిరిగి రాజగోపురం చేరుకున్నాం. ఇదే మా విజయానందం, విజయ సంకేతం. సంతానం కోసం మొక్కుకున్న వారు ఆ కోరిక తీరినాక ఆ చిన్న పిల్లలని ఇలా చెరుకు గడలతో కావడి చేసి స్వామివారి దర్శనానికి తీసుకొస్తారంట. దీన్నే కరంబు కావడి అంటారు. మళ్ళీ ఆంధ్ర మెస్కి వెళ్ళి లంచ్ చేసి రూమ్కి వెళ్ళాం. లగేజ్ ప్యాక్ చేసుకొని arunachalam బస్ స్టాండ్కి చేరుకున్నాం బస్ ఎక్కడానికి. బస్సులో వేలూరు వచ్చి గోల్డెన్ టెంపుల్ వెళ్ళాం. తిరిగి కాట్పాడి జంక్షన్ చేరుకున్నాం. సాయంత్రం 5 గంటలకు కాట్పాడి రావాల్సిన train రాత్రి 11 గంటలకు వచ్చింది.
హాయ్ friends, విజయవంతంగా మేము train లో అన్నం తింటున్నాము. విజయవంతంగా మేము train లో అన్నం తింటున్నాము. Full meals.
Hi friends. Hi friends.
మామా వీళ్ళు ట్రిప్కి వచ్చిర్రా, ఫోన్ చూడడానికి వచ్చిర్రా వీళ్ళు అసలు ఏంది?
చెప్తే ఇంట్లో అప్పటి నుంచి వాళ్ళ సంగతి చెప్తావురా.
మామా
మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా खत लिखता हूँ खून से, सिराही ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो। अरे वाह वाह अनुर भाई,
वाह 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 वाह।
खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो, सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो, आपको दूसरी भी मिलती है। ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ इला खत्म पुलिया। अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह, वेंकी ने प्यार किया, वेंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया। इला खत्म पुलिया, इला खत्म पुलिया, इला खत्म पुलिया, इला खत्म।
జగిత్యాల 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 దిగాలే.
ఇంకా ఆగలేదా ఇది?
అటు ముంగట ముంగట దిగుతాం పా, ఈడ ఈడ ఆపకుండా ముంగట దిగుతాం కానీ.
వినోద్ గౌడ్ గారు ఉన్నాడు ఈడ అడ్డంగా.
ఏ ఆగు. మనం కరెక్ట్ ముంగట ఆపుతారా? మనం జగిత్యాల లోకల్ కదరా. హారా హారా దిగురు కథం. శరణమయ్యప్ప.
సార్ సార్ ఎలా అనిపించింది సార్ ట్రిప్?
ట్రిప్ చాలా బాగుంది.
ఎంత ఇస్తారు sir rating?
5/5.
Sir last time 2 years బాగా అయింది, కొంచెం డ్యూరేషన్ తగ్గించి 1-2 ఇయర్స్లో మళ్ళీ ఒకసారి పెట్టారు. 5 rating.
Okay.
Extraordinary, mind blowing, unbelievable. 5/5.
చాలా సూపర్ అబ్బా, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి, ఏదైనా పెద్ద ట్రిప్ వేయాలి. ఓకే అండి, thank you.
Super అమ్మా వినోద్, కీప్ it up, బాగుంది.
Good organization, well organization, good good, keep it up. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి.
Super super super, overall
ముందుగా అందరికీ శుభాభినందనలు. విజయవంతంగా మన విహారయాత్రను ముగించుకొని వచ్చినందుకు సంతోషం. సార్ మీ స్పందన సార్?
చాలా బాగుంది.
మొత్తానికైతే arunachalam యాత్రను దిగ్విజయంగా పూర్తి చేశామని మా స్నేహితులందరూ చెప్తున్నారు. కెమెరామెన్ వినోద్ గౌడ్తో రాజేష్.